ఇంక్విలాబ్ జిందాబాద్ అంటూ ఆ ముగ్గురు స్వాతంత్ర్యం కోసం పోరాడి తన ప్రాణాలను అర్పించి.
And Gopi Krishna Garu, I would like to call upon to the stage. All of you give them a big round of applause.
अच्छा हिंदू सीता हमारे जहां से अच्छा, हिंदू सीता हमारा हमसा, हिंदू सीता हमारा हमारा सा, हम साया आसमान का पर्वत वो सबसे ऊंचा का, वो संतरी हमारा, वो पासबा हमारा से अच्छा, हिंदू सीता हमारा हमारा सारे जहां से अच्छा। नदिया गोदी में खेलती है इसकी हजारों नदियां, हमारा हमारा सारे जहां। मजहब नहीं सिखाता, आपस में बैर नहीं सिखाता, आपस में बैर रखना हिंदी है हम वतन है, हिंदू सीता हिंदू सीता हमारा।
Okay, nice rendering. Saluting, I will uh, play the Jana Gana Mana and you have to salute like that completion of that song. All of, all of you be in attention position. School salute.
School salute.
Jai Hind.
ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుక మనం దేశవ్యాప్తంగా కూడా మన మన భారతదేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు ప్రతి గ- గడప గడపకు, ప్రతి బిల్డింగ్ మీద కూడా జాతీయ జెండా రెపరెపలాడాలనే ఒక మంచి ఉద్దేశంతో ఇచ్చిన పిలుపు మేరకు విద్యార్థిని విద్యార్థులు, అలాగే ఉపాధ్యాయులు, టీచర్సు, పేరెంట్స్ కూడా అందరూ కూడా సహకరించి ఈ జెండా ఆ, జాతీయ దినోత్సవ ఆ, వేడుకను చాలా బాగా జరుపుకుంటున్నాము. ఎందుకంటే ము- మా పేరెంట్స్ కూడా చాలామంది ఇందులో కూడా పాల్గొన్నారు. ఆ, వాళ్ళ ఇళ్ళ దగ్గర కూడా ప్రతి ఒక్కరికి జెండా కూడా మేము ఇవ్వడం జరిగింది. ఇది ఈ శుభ పరిణామం. మన భారతదేశం అంతా కూడా దేశభక్తిని పెంపొందించుకోవాలని, ప్రతి ఒక్కరూ కూడా ఆ, దేశభక్తిని ప్రతి ఒక్కరిలో ఉండాలి అనే ఉద్దేశంతో జ మన జ మన దేశ నాయకులు ఇచ్చిన పిలుపు మేరకు అందరికీ కూడా మేమందరికీ కూడా ఆ, స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మరొకసారి అందరికీ ధన్యవాదాలు. దేశ నాయకుల యొక్క త్యాగాల ఫలితమే ఈరోజు మనం ఇలా క్షేమంగా, సుభిక్షంగా దేశం అంతా కూడా ఆ, సుఖ సంతోషాలతో ఉన్న ఉండటానికి గల కారణం ఆ రోజు స్వతంత్రం కోసం పోరాడిన గొప్ప నాయకుల త్యాగాల ఫలితమే ఈ స్వేచ్ఛ, స్వతంత్రం. కనుక ఇది ఇంకా ముందు ముందు ఇదే మత సామరస్యతో అంతా కలిసిమెలిసి ఎటువంటి భేదాలు లేకుండా సుఖ సంతోషాలతో దేశం ఇలాగే సుభిక్షంగా ఉండాలని రాజకీయ నాయకునికి, అదే ప్రజాప్రతినిధులకి, అలాగే తల్లి ఉపాధ్యాయులకి, టీచర్స్కి, ఆ, మీడియా మిత్రులందరికీ, యావత్ భారతదేశ ప్రజలందరికీ కూడా మరొకసారి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం. Thank you very much.
Seventy eight Independence Day అండి. న్యూ జనరేషన్ స్కూల్ తరపున మీ అందరికీ కూడా ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు. Thank you.
Happy seventy eighth Independence Day అండి న్యూ జనరేషన్ స్కూల్ పిల్లలందరికీ అండ్ ఆల్ ఇండియన్స్.